V2 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. భూ సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావిస్తానన్న ఎమ్మెల్యే. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti మున్సిపల్ కమిషనర్గా భవానీ ప్రసాద్ బాధ్యతలు స్వీకరణ, ప్రజల సహకారంతో అభివృద్ధి పదంలో నడిపిస్తామని వెల్లడి. ఊరందూరు నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఘనంగా గజవాహన సేవ. కర్నూలులో పండుగగా జరిగిన కళ్యాణోత్సవం. రేణిగుంట ఎయిర్పోర్ట్లో మంత్రి నాదెళ్ల మనోహర్కి ఘన స్వాగతం పలికిన కూటమి నేతలు. tirupati లో గిరిజన యువకుడి దాడి ఘటన ఖండించిన మంత్రి. srikalahasti లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సుమారు 1500 మంది ఆర్జీలు అందించాలని, వీటిలో 80% భూ సమస్యలే ఉన్నాయని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. tirupati జిల్లాలోని srikalahasti, చంద్రగిరి నియోజకవర్గంలో అత్యధిక భూ సమస్యలు గత ప్రభుత్వం వల్ల వచ్చాయని, అత్యధికంగా భూ ఆక్రమణలపైనే ఫిర్యాదులు ఉన్నాయని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. భూ సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. గ్రీవెన్స్లో వచ్చిన ఆర్జీలను నిర్దేశిత సమయంలో పరిష్కరించేలా ఆదేశాలు ఇచ్చామని, ప్రతి 3 నెలలకు ఒకసారి గ్రీవెన్స్ నిర్వహించి అత్యధిక సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తామని కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. srikalahasti లో నిర్వహించినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు srikalahasti నియోజకవర్గంలోని 4 మండలాల నుంచి వచ్చిన రైతులు, ప్రజలు తమ తమ సమస్యలను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ల దృష్టికి తీసుకుని వెళ్లారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలతో ప్రజావేదిక వద్ద రద్దీ నెలకొని ఆర్జీలు తీసుకోవడానికి కూడా ఒక దశలో ఇబ్బంది ఎదురైంది. పోలీసుల పర్యవేక్షణలో క్యూ లైన్లు ఏర్పాటు చేసి ప్రజల నుంచి ఆర్జీలను ఎమ్మెల్యే, కలెక్టర్లు స్వీకరించి ప్రతి ఒక్కరితో వ్యక్తిగతంగా మాట్లాడుతూ వారి యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలో srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు, రేణిగుంటలోని అత్యధిక భూ సమస్యలు వస్తున్నాయని, వీటి పరిష్కారానికి ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఉదయం నుంచి చేపట్టిన కార్యక్రమంలో సుమారుగా 1500 మంది ఆర్జీలు ఇచ్చినట్లు తెలిపారు. ప్రతి ఆర్జీని నిర్దిష్ట సమయం లోపల పరిష్కరించే విధంగా ఆదేశాలు ఇచ్చామన్నారు. వచ్చిన ఆర్జీలో అధిక భాగం భూ ఆక్రమణలపై వచ్చాయని, వీటిపై చర్యలు తీసుకుంటామన్నారు. 3 నెలలకు ఒకసారి గ్రీవెన్స్ నిర్వహించి దశల వారీగా అత్యధిక సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం దొంగ ప్రభుత్వం కాబట్టి భూ కబ్జాలు అధికంగా జరిగాయని, వీటిపైనే అత్యధికంగా ఫిర్యాదులు వచ్చాయని, వీటిపై చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. టిడ్కో ఇళ్లలోనూ గోల్మాల్ జరిగినట్లుగా వీటిపై చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు.
ప్రతి 3 నెలలకు ఒకసారి ఇకపై గ్రీవెన్స్ నిర్వహించి సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు. రాజీవ్ నగర్లో భూ సమస్యలను 30 రోజుల్లో పూర్తి విచారణతో చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. గత ప్రభుత్వంలో పేదల భూములు తారుమారు చేసి అవకతవకలకు పాల్పడిన ఎంఆర్ఓలు, వీఆర్ఓలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. శ్రీకాళహస్తిలోని భూ సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి భూ వివాదాలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తెలిపారు.
ఈరోజు మనము srikalahasti కాన్స్టిట్యుయెన్సీలో srikalahasti టౌన్లో గౌరవ srikalahasti శాసనసభ్యులు శ్రీ సుధీర్ రెడ్డి గారితో కలిపి నియోజకవర్గ స్థాయి పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది. మాకు కలెక్టరేట్లో కూడా ప్రతి సోమవారం నిర్వహించే పీజీఆర్ఎస్లో కానీ ఇతరత్ర రోజువారు వచ్చే గ్రీవెన్సెస్లో ఎక్కువ శాతం గ్రీవెన్సెస్ ల్యాండ్ రిలేటెడ్ వస్తున్నాయి. దట్టు ఎక్కువ మనకి srikalahasti నియోజకవర్గం నుంచి ముఖ్యంగా తొట్టంబేడు, ఏర్పేడు, రేణిగుంట మండలాల నుంచి ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ గ్రీవెన్సెస్ వస్తున్నటువంటి మండల్స్లో మన జిల్లాలో ఏర్పేడు, రేణిగుంట ఉండటం జరిగింది. దానికోసం గౌరవ శాసనసభ్యులు గారు ఒక 10 days back మనం ఒక ప్రత్యేకమైనటువంటి పీజీఆర్ఎస్ ఇక్కడే కాళహస్తిలో గౌరవ ఎమ్మెల్యే గారితో కలిపి చేయమని చెప్పున్నారు. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఇద్దరం కూడా కలిపి along with all the line departments, especially revenue, survey, housing, Panchayat Raj, all line departments, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఇతరత్ర అందరూ కూడా మనకి ఈరోజు ఈ పీజీఆర్ఎస్ ప్రత్యేకమైనటువంటి పీజీఆర్ఎస్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలోని సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతోటి ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవలు భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Mohan, temple superintendent Nagabhushan Yadav, temple inspector Venkataswamy, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
బృహస్పతిర్మే దద్దాధాదూత్ షన్నో భవతు భువనస్య యస్పతిః కయానశ్చిత్ర ఆభూవదూతి సదావ్రోధः సఖాత్ కయా శజిష్ఠయా వృతాత్ కస్త్వా సత్యోత్ మదానాం మగ్గాహిష్ఠోత్ మత్సదందాసహాత్ దృఢాచీదారుజేవసు.
srikalahasti మున్సిపల్ కమిషనర్గా భవానీ ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకుని అనంతరం మున్సిపల్ కార్యాలయంలో నూతన కమిషనర్గా భవానీ ప్రసాద్ బాధ్యతలు చేపట్టారు. మున్సిపల్ ఉద్యోగ సిబ్బంది నూతన కమిషనర్కు స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. పుణ్యక్షేత్రమైన srikalahasti పట్టణాన్ని ప్రజల సహకారంతో అభివృద్ధి పదంలో నడిపిస్తామని నూతన కమిషనర్ భవానీ ప్రసాద్ అన్నారు. srikalahasti మున్సిపల్ నూతన కమిషనర్గా భవానీ ప్రసాద్ సోమవారం ఉదయం బాధ్యతలు చేపట్టారు. గత జూన్లో అప్పటి కమిషనర్ గిరికుమార్ పదవీ విరమణ చేయడంతో ఇన్ఛార్జి కమిషనర్గా మున్సిపల్ డిఈ శ్రీనివాస్ వ్యవహరిస్తూ వచ్చారు. ప్రభుత్వం ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా 8 మంది కమిషనర్లను బదిలీల్లో భాగంగా శ్రీకాళహస్తికి రెగ్యులర్ కమిషనర్ను నియామకం చేసింది. డిఎంఓ కార్యాలయంలోని పనిచేస్తున్నటువంటి భవానీ ప్రసాద్ను srikalahasti మున్సిపల్ కమిషనర్గా నియమించారు.
ఈ మేరకు సోమవారం మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. తొలుత శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకుని అనంతరం మున్సిపల్ కార్యాలయంలో చేరుకున్నారు. కమిషనర్కు కార్యాలయం ఉద్యోగ సిబ్బంది స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. నూతన కమిషనర్గా భవానీ ప్రసాద్ బాధ్యతలు చేపట్టి అధికారులతో మున్సిపల్ పాలనపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఉద్యోగ సిబ్బంది నూతన కమిషనర్ను ఘనంగా సత్కరించారు. కమిషనర్ భవానీ ప్రసాద్ మాట్లాడుతూ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తిలో పనిచేసే అవకాశం రావడం ఆనందంగా ఉందన్నారు. పుణ్యక్షేత్రమైన srikalahasthi పట్టణాన్ని ప్రజలు, నాయకుల సహకారంతో అభివృద్ధి పదంలో నడిపిస్తానన్నారు. త్రాగునీరు, శానిటేషన్పై ప్రత్యేక శ్రద్ధ వహించి పట్టణంలోని అత్యున్నత పారిశుద్ధ్యం ఉండేలా చేస్తామన్నారు.
భవానీ ప్రసాద్. అందరికీ నమస్కారం. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి srikalahasthi పురపాలక సంఘంలో ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. పురపాలక సంఘంలో పనిచేయడం కాళహస్తిలో చాలా సంతోషంగా ఉంది. కాళహస్తి అభివృద్ధి కోసం ప్రజల సహాయ సహకారాలతో, నాయకుల యొక్క సహకారాలతో పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం. శానిటేషన్, వాటర్ సప్లై అన్నిట్లో కూడా ఎటువంటి సమస్యలు రాకుండా ముందుకు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
srikalahasti మండలం ఊరందూరు గ్రామంలో ప్రారంభమైన నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవాన్ని కన్నుల పండుగగా దర్శనమిచ్చారు. ఇక్కడ బ్రహ్మోత్సవాల్లోని ఉదయం వాహనం, రాత్రి మరో వాహనంపై భక్తులందరికీ దర్శనమివ్వటం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే ఆదివారం ఉత్సవాల్లో భాగంగా రాత్రి స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణోత్సవానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, ఆలయ అధికారులు శాస్త్రోక్తంగా స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రములను సమర్పించారు. అనంతరం కళ్యాణోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది. పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు. గజవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం పార్వేట ఉత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో చిన్న ఆలయాల ఇన్ఛార్జి లక్ష్మయ్య, దుర్గాప్రసాద్తో పాటుగా ఆలయ అర్చకులు జనార్దన్ శర్మ స్వామి అమ్మవార్లకు హారతులిస్తూ ముందుకు సాగారు.
నూతనంగా ఎంపికైన మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కూటమి నాయకులు, జనసేన సభ్యులందరినీ కూడా అభినందించేందుకు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ రేణిగుంట అక్కడి నుంచి కోడూరుకి బయలుదేరి వెళ్లారు. రేణిగుంట విమానాశ్రయంలోని కూటమి నాయకులు ఘనంగా ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. రాష్ట్రం అభివృద్ధి పయనంలో నడుస్తుందన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు, ముఖ్యంగా రైతులకు మరింతగా సేవలు చేసేందుకు చక్కటి అవకాశంగా భావిస్తున్నానన్నారు. tirupati లో జరిగిన దళిత యువకుడు దాడిపై స్పందించినటువంటి నాదెండ్ల మనోహర్ ఈ దాడికి రాష్ట్రమంతా కూడా ఖండించాలన్నారు. గతంలో లాగే అరాచక పాలన కొనసాగదంటూ హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లా అండ్ ఆర్డర్పై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. గతంలో tirupati లో జరిగిన అరాచకాలపై ప్రజలు గుర్తుంచుకోవాలన్నారు. అనంతరం ఆయన రోడ్డు మార్గాన రైల్వే కోడూరుకు బయలుదేరి వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం అడ్డగోలుగా బిగిస్తున్నటువంటి ఆదాని స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో సోమవారం srikalahasti లోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద వామపక్ష నాయకుల ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను పగలగొట్టి నిరసన తెలియజేశారు. వామపక్ష నాయకులు మాట్లాడుతూ ప్రజలపై విద్యుత్ రూపంలో మరో 12,717 కోట్లు ఛార్జీల బాదుడుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాని స్మార్ట్ మీటర్లతో ఏడాదిలో 30,000 కోట్లు విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపుతూ శాశ్వత దోపిడీకి పాల్పడుతుందని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం మాట తప్పి దగా చేసిందని, సూపర్ 6 హామీలు నత్తనడకగా సాగుతుండగా భారాలు వేగంగా వేస్తున్నారని ఎద్దేవా చేశారు. మీటర్లు బిగించడానికి వస్తే ప్రజలంతా వ్యతిరేకించాలని నాయకులు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనమాల గురువయ్య, పుల్లయ్య, గంధం మణి, గోపి, మురళి, చారులత, గురవయ్య, శివకుమార్, ముని, చందు తదితరులు పాల్గొన్నారు. రేణిగుంట పట్టణంలో గ్రామదేవతగా వెలసిన గంగమ్మ తల్లికి గజ జాతర మహోత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. సోమవారం అమ్మవారికి ప్రతిరూపమైన గేరికను అలంకరించారు. అమ్మవారికి అత్తవారి ఇల్లైన గ్రామ చాకల విశేష అలంకరణలో తలపై గేరిగను పెట్టుకుని డప్పులు, దరువులు, పంబాల వాయిద్యాల నడుమ పట్టణంలోని ప్రతి వీధిలో ఊరేగారు. అడుగడుగున భక్తులు భక్తి శ్రద్ధలతోటి పూజించి కాయా కర్పూరాలు సమర్పించారు. మంగళవారం ప్రధానంగా జరగనున్నటువంటి గంగా జాతర మహోత్సవాలకు సర్వం సిద్ధమైంది. అధిక సంఖ్యలో మంగళవారం ఆలయ ఆవరణంలోని పొంగళ్లు పెట్టేందుకు భక్తులు వస్తారు. దానికి అనుగుణంగానే ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక భారీ గేట్లు ఏర్పాటు చేశారు. రేణిగుంట పోలీసు అధికారుల సహకారంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లను కమిటీ సభ్యులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త సోలా మల్లికార్జున్ రెడ్డి, సదాశివరెడ్డి, జ్యోతి నారాయణ, ఉమేష్, ముదిరాజు, విఆర్ రావణ, చిన్నబాబు, సూరి, రేణు, భాస్కర్ పాల్గొన్నారు.
ఆ పెద్ద తట్టు ఎత్తుకో, దాంట్లో పెట్టే.
ధీరజ్ అన్న కొంచెం ముందుకు అన్న, మీరు కూడా కొంచెం కొంచెం. Right, okay.
Chittoor నగరిపేటలోని నిర్మిస్తున్న వినాయక సవామి వారి ఆలయం పనులను నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ అడ్డుకోవడంను నిరసిస్తూ నగరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామానుజం చలపతి, లతా ఉమాపతి ఆధ్వర్యంలో chittoor జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మహిళలు చంద్రబాబు నాయుడు చిత్రపటంతో వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రామానుజం చలపతి మాట్లాడుతూ నగరిపేటలోని ఆగిపోయిన ఆలయం పనులను 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తిరిగి ఆలయం చేపడతామని, ఎందుకు స్వామి ఆశీర్వాదం కావాలని కాణిపాకం వినాయకుడిని మొక్కుకోవడం జరిగిందన్నారు. కాణిపాకం వినాయక స్వామి ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారని తెలిపారు. కాణిపాకం వినాయకుని మొక్కు తీర్చుకోవడానికి గాను ఇంటింటికి చందాలు వేసి గ్రామంలోని ఆలయం నిర్మిస్తుండగా తహసీల్దార్ ఆలయం పనులను అడ్డుకున్నారన్నారు. దీని వెనుక ఎమ్మెల్యే భానుప్రకాష్ హస్తం ఉందన్నారు. దీనిపై జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ స్పందించి విచారణ జరిపి ఆలయం నిర్మాణంలోని అడ్డుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్వతంత్ర సమర పోరాటాల్లో బ్రిటిష్ వాళ్లను ఎదిరించి వీరోచిత పోరాటాలు చేసి ప్రాణత్యాగాలు చేసిన పెద్ద మరుదు, చిన్న మరుదు సోదరుల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంను ఈ నెల 13వ తేదీన చిత్తూరులోని ఘనంగా నిర్వహిస్తున్నట్లు మొదలియార్ల కార్పొరేషన్ మాజీ చైర్మన్ బుల్లెట్ సురేష్ తెలిపారు. మొదలియార్ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రంలోని శివగంగై గ్రామంలోని మొదలియార్ కులంలో జన్మించి భారతదేశానికి వన్నె తెచ్చిన మరుదు సోదరుల విగ్రహంను చిత్తూరులోని ప్రతిష్ఠించడం తనకు గర్వకారణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి తమిళనాడు రాష్ట్ర మొదలియార్ సంఘం ముఖ్య నాయకుడు AC Shanmugam, MP Mithun Reddy, Chittoor MLA Gurajala Jaganmohan, Chittoor MP Chittoor MP Durgamula Prasadarao తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో మాజీ municipal chairman Bhaskar, corporator Srikanth, Bullet Appu తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి ఆయన కుమార్తె వైఎస్ సునీత చేసిన ఆరోపణలను సిపిఐ నేత నారాయణ సమర్థించారు. గత 11 ఏళ్లుగా వైఎస్ వివేక హత్య కేసు దర్యాప్తు పూర్తి కాకపోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వ్యవస్థలన్నీ ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా చేతిలో ఉన్నాయని ఆరోపించారు. అందుకే బెయిల్ మీద జగన్ ఇన్నేళ్లుగా తిరుగుతున్నారన్నారు. జగన్ను అమిత్ షా కాపాడుతున్నారని tirupati లో అన్నారు.
విచారణ విచారణ చేయక్కర్లేదు. ఆ రోజు ఏమో మాట్లాడాడు, ఎవరిపైన ఆయన ఆరోపణ చేశాడు, ఇప్పుడు ఎవరు దుర్మార్గం ఉన్నారు అది తెలుసుకుంటే చాలు, సుమోటోగా అరెస్ట్ చేయొచ్చు. అది పెండింగ్ పెట్టి పెండింగ్ పెట్టి పెండింగ్ పెట్టి ఎవరైనా చూశారండి? 11 సంవత్సరాల పాటు ఇన్ని కేసులు ఉన్న వ్యక్తి బెయిల్ పడి చూసారా? ఎవరు. ఎందుకున్నారు? దీనికి మూల కారణం ఏంటి? అమిత్ షా, మోడీ హస్తం లేకుండా జగన్మోహన్ రెడ్డి బయట ఉండే అవకాశం ఏం లేదు.
ఏపీ బీజేపీ నూతన అధ్యక్షులు మాధవ్ రేపు tirupati లో పర్యటించనున్నారు. ఈ మేరకు tirupati లో బీజేపీ ఉమ్మడి chittoor జిల్లా అధ్యక్షులు సమంచి శ్రీనివాస్ వివరాలు వెల్లడించారు. ఈ ఉదయం 7 గంటలకు జగజ్జీవన్ రామ్ పార్క్ వద్ద వాకర్స్ తోటి ముచ్చట ఉంటుందని, ఉదయం 9 గంటలకు శంకరంబాడి సుందరాచార్య విగ్రహానికి నివాళి కార్యక్రమం ఉంటుందని అన్నారు. 9:30 లీలా మహల్ సర్కిల్ వద్ద నుంచి పాత మున్సిపల్ కార్యాలయం మీదుగా కచ్చపి ఆడిటోరియం వరకు పాదయాత్ర ఉంటుందని, అనంతరం కచ్చపి ఆడిటోరియంలో పార్టీ సమావేశం, సాయంత్రం 5 గంటలకు నగర ప్రముఖులతోటి భేటీ, రాత్రి తిరుమలకు బయలుదేరతానని, రేపు ఉదయం స్వామివారిని దర్శించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. భూ సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావిస్తానన్న ఎమ్మెల్యే. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti మున్సిపల్ కమిషనర్ గా భవానీ ప్రసాద్ బాధ్యతలు స్వీకరణ, ప్రజల సహకారంతో అభివృద్ధి పదంలో నడిపిస్తామని వెల్లడి. ఊరందూరు నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఘనంగా గజవాహన సేవ. కర్నూలులో పండుగగా జరిగిన కళ్యాణోత్సవం. రేణిగుంట ఎయిర్పోర్ట్లో మంత్రి నాదెళ్ల మనోహర్కి ఘన స్వాగతం పలికిన కూటమి నేతలు. tirupati లో గిరిజన యువకుడి దాడి ఘటన ఖండించిన మంత్రి.
ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.